Hi hello guys, welcome to my channel Mani the rider. ఏంద్రా ఇంతమంది ఎక్కినారు, యాడికి పోతున్నారా, కొట్టడానికి కానీ పోతున్నారా అంటున్నారేమో. కాదు భయ్యా, మేమైతే బొమ్మ ఎతకచ్చేకపోతున్నాం. బొమ్మ ఎతకచ్చేక ఇంతమంది పోతున్నాం చూడు మేము. ఇంకా మనమైతే ఇవాళ ఈ వీడియోలో బొమ్మ ఎతకొచ్చినప్పటి నుంచి నిమజ్జనం వరకు మొత్తం ఫుల్ వీడియో తీసి పెట్టిన భయ్యా. మీరు వీడియో లైక్ ఫుల్ గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, భలే ఉంటది. ఎందుకు బొమ్మ ఎక్కడ కొన్నారు భయ్యా అంటారా? మేము వచ్చేసి ఎర్రగుంటలో కొన్నాం భయ్యా. మా వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడే కొంటారంట. మా వాళ్ళు అయితే ఉండండి, నేను ఈసారి ఉన్నా అని వీళ్ళు పిలుచుకొని వచ్చిండ్రు. ఇంకా బొమ్మ కొట్టుకుంటే సరిపోదు కదా దానికి. ఇంకా ఇక్కడే ఎర్రగుంటలో మనకు కావాల్సిన పనులు అన్ని అంటే ఇక్కడే తీసుకున్నాం భయ్యా. అలాగే మనకి ఇంటికి బొమ్మలు తీసుకున్నా అంటే రెండు ఒకేలా ఉన్న బొమ్మలు తీసుకున్నాం. బుల్లి గణపతులు భలే ఉన్నాయి కదా, మీకు నచ్చింటే కామెంట్ చేయండి. నాకు ఈ పెద్ద బొమ్మ కన్నా మా చిన్న బొమ్మ నచ్చింది భయ్యా. ఎందుకంటారు ఇంత పెద్ద బొమ్మలో ఎలక అస్సలు కనపడలేదు. మా అందరూ ఉన్న మూడు ఎలకలు ఉన్నాయి. ఏంద్రా అయ్యా అప్పుడే జువ్వలు టపాకాయలు తీసిండ్రు, అప్పుడే నిమజ్జనం చేస్తారా ఏందనుకుంటారు. లేదు భయ్యా, ఇంకా ఎత్తుకొని పోతున్నాం. ఇంకా ఇప్పుడు ఊర్లోకి వచ్చాం. మేము ఊర్లోకి వచ్చామని అందరికి తెలియదు కదా, అందుకే మామూలు చూడండి, మామూలుగా లేదు. పొద్దున 12కి స్టార్ట్ చేసాము, ఇప్పుడు కూడా ఇంకా వాళ్ళ ఇప్పుడు నైట్ అయింది. ఇంకా మేము పోయాలి ఎంత టైం అవుతుందేమో. ఆ పోయి నా అడుగులు ఆరున అయ్యే భయ్యా. పీకలు మాత్రం ఎక్కినప్పటి నుంచి ఊత్తాడు అన్నారు, నోరు నచ్చాయి లేదు నా కొడుకులు. ఇంకా మా వాళ్ళు అయితే జువాలు 100 కొన్నారు భయ్య. 100లో 50 ఇప్పుడే చేసేటట్టున్నారు చూడు. వచ్చిన వాళ్ళ నుంచి ఓడు పట్టుకుంటాను ఇచ్చాడు, పట్టుకుంటాను ఇచ్చాడు. వాళ్ళు కింద పట్టుకుని ఒకడన్నా పైకి పోతాడంటే ఒకడు పోకుండా ఉన్నాడు దాంతో పాటు. ఈడు చూడండి జువ అంటున్నాడు, ఈడు జువా వేయాలంటాడు. ఈడు అంటే దీనికంటే వెనక స్టార్ట్ చేసినా ముందు ఇది వెళ్ళిపోతుంది, వాంది మాటకు పోదు.
అంటుకుందిరా, అంటుకుందిలే.
ఉండ్రా.
ఎంతో
ఇడ్సు.
ఓయమ్మా.
అంతా బాగుంది కానీ లాస్ట్కి వచ్చేళ్ళకి వేస్ట్ అయిపోయింది భయ్. ఇది మావాడు పాపం అదే పనిగా బొమ్మ వెనకాల పెట్టి బొమ్మ ముందర పెట్టి బాగా వీడియో కోసం అని వాడు ఒక్కడు తెచ్చుకుండు. కానీ నా అడుగులు బొమ్మ ఆడ ఉంది అప్పుడే పెట్టిండు. వాడు చాలా డిసప్పాయింట్ అయ్యిండు పాపం. అవును మరి నిజంగా భలే అది బొమ్మ దగ్గర పెట్టింటే మొత్తం వేస్ట్ చేసిండ్రు నా అడుగులు. ఆల్మోస్ట్ నైట్ 12 అయింది భయ్య. ఇంకా మేము బొమ్మ దింపాలి, క్రేన్ కోసం వెయిట్ చేస్తాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. డే 1 స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయి చూడండి, వీడియో కోసం అందరూ ఏదో స్మగ్లింగ్ చేసి పోలీసు వాళ్ళకి దొరికినట్టు గ్రూప్ ఫోటో కోసం సెట్నలో అయినారు చూడండి. ఇంకా గ్రూప్ ఫోటో అయిపోగానే ఖాళీగా ఉండి ఏం చేస్తామని ఊర్లో ఉన్న అన్ని బొమ్మలు తిరిగొద్దామని అలా వచ్చాము. ఒకటి భలే ఉన్నాయి డిఫరెంట్ గా. అందరితో డే 1 అయిపోయింది. ఇంకా డే 2 ఈ రోజు మనం మధ్యాహ్నం పూట భోజనాలు అన్నదానం కూడా చేస్తాం. అందుకే మా వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు.
పాయసం ఫ్రెండ్స్.
పాయసం రైస్ ఏదైనా మష్రూమ్ దండిగా వేసినారే, ఏదో రసం వంకాయ అదే ఎయిరా వంకాయలు ఎయిరా
వంకాయ పా, వంకాయలు ఉల్లగడ్డలు వంకాయలు పట్టు
వడియాలు బ్యాట్లు వేయలే కదరా. వైట్ రైసా ఫైనల్ టచ్
వైట్ రైస్
ఓపో
ఆట ఆట
మజ్జిగ అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో అవి కొన్ని అవి కొన్ని వేసి పెట్టారు భయ్య. దేవునికి ప్రసాదం అదే తెలగి వేయాలంటారు కదా, మామూలుగా తీసిండు మావాడు ఫస్ట్ టైం ఇంక అన్ని ఏదో చేయరంటే ఏందో చేస్తాడు వాడు. అమ్మ ఎలా ఈరోజు ఈయన్ని ఆచార్య ఆచార్య అంటే ఎందుకు ఈరోజు పూజ చేస్తాడు. మొత్తానికి ఏమవుతుంది ఏమో.
ఆచారి.
టెంకాయ నీళ్ళు అన్నీ చాలా వేయాలన్నా మమ్మ అనుకోవాలంటావు తగిలి. ఇంకా మా వాడు సెల్ ఉంటే ఖాళీగా ఉన్నాడు భయ్య, ఏదో వీడియోలు తీస్తానే ఉంటాడు. ఇందాక నేను తీసినా చాలా అంటే మళ్ళీ తెచ్చాను చూడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు భోజనాల కాడికి డైరెక్ట్ ఇంకా మళ్ళీ జనాలు వస్తే మనం తిన్నామని ఫస్టే వచ్చాము భయ్య. మనకు నువ్వు తినరారా మళ్ళీ వడ్డించేయకుండా అందరూ వచ్చేప్పుడు కష్టం అవుతాయంటే వచ్చాము. మనకు ఇంకా పాశం వంకాయ కలర్ స్టేట్ చేద్దామని పెట్టుకున్నాం.
ఏంది అది కాదు.
వేరే కిలో నిన్నే పెడతాలేరా, జూమ్ చేయాలా?
తీరా భోజనాలు తిన్నారా?
భోజనాలు భోజనాలు భోజనాలు. Mani_d_rider దాంట్లో వచ్చారు.
అందరు వచ్చారు.
యూట్యూబ్‌లో చారు ఉంటే మీరు ఇంకా. సమారాన్ని రావాలా? చిన్న రావాలా యూట్యూబ్‌లో ఫస్ట్? ఏంది? మీమ్సే మీకు. ఫుల్లుగా.
ఇంకా రానే వచ్చింది భయ్య. అప్పుడే 3 రోజులు అయిపోయినా అంటే నమ్మేలా లేదు. ఇంకా నిమజ్జనం రోజు వచ్చేసింది. మా వాళ్ళందరూ బాధతో ఇంకా ఎవరు ఇంట్లోంచి బయటకు కూడా రాలే, ఇంక ఈ రోజే లాస్ట్ అనేసి. ఇంకా దించేప్పుడే మాట్లాడుకున్నాం కదా, మళ్ళీ ఎత్తే కూడా క్రేన్ వచ్చింది భయ్య. ఎందుకంటే మా వాళ్ళు మనుషులు ఎత్తలేం, చాలా వెయిట్ అండ్ వెడల్పు కూడా ఉంది కదా. ఇంకా మా వాళ్ళు చూడండి, బట్టలు చించుకొని మరి రంగులు పూసుకుంటాను ఒక్కోడు. మా వాళ్ళకి దీన్ని బట్టి అర్థమైందంటే ఇంకోసారి ఇంత పెద్ద బొమ్మ తెచ్చుకోకూడదని అర్థమైంది భయ్య. ఎందుకంటే దింపాలన్నా కష్టమే, ఎత్తాలన్నా కష్టమే, చాలా టైం వేస్ట్ అవుతుంది. పైగా ఈ క్రేన్కి మనీ కూడా బొక్క. మళ్ళీ ఈడ మేమంతా జాగ్రత్తగా ట్రాక్టర్లో ఎలాగో ఎక్కేయాలనుకుంటే ఈ నాలుగు ట్రాక్టర్ వెనకాల వచ్చి టపాకాయలు పెడతాండ్రు. ఇంకా మొత్తానికి అడ్జస్ట్ చేసి ట్రాక్టర్లో అయితే కూర్చోబెట్టినాం భయ్య, ఏం డ్యామేజ్ కాకుండా ఇరిగిపోకుండా. ఇంకా మావాడు పైకి ఎక్కినాడు. అప్పుడు ఏదో అది తాడు పైన ఎక్కురా అంటే ఇంకా ఎక్కి ఆడాడు, ఆడు కిందకు కూడా దిగలే, దిగురా అంటే దిగలే. వినాయక ఇప్పుడు నాకు 3 రోజులు జరుపుకున్నా, అన్ని రోజులు కన్నా లాస్ట్ రోజే చాలా ఇంపార్టెంట్ భయ్య. ఈ రోజే చాలా ఆనందంగా ఉంటాడు. ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు టపాకాయలు కానీ, రంగులు పూసుకోవడం కానీ, బట్టలు చించుకోవడం కానీ ఎగురుతూ అంటారు. కానీ ఈ రోజే బాధపడతారు, ఎందుకంటే ఇంక ఇంతటితో వెళ్ళిపోతాను, మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలని.
రే, ఇట్రారా. అది బెటరా. అన్నీ ఒకటే పరి పెట్టరా. ఎక్క మీరు నువ్వు తాగినా వాళ్ళు తాగినారా చూడరా వాడు. ఈడు చూడు ఈడు.
ఒరే, ఇంక బొమ్మ పైకి ఎత్తే ఇంకా పాదర్రా, ఈడేం చేస్తారంటే ఉండ డీజే సెట్ చేస్తావంట. ఇంకా డ్రమ్స్కి డబ్బులు బొక్క ఎందుకంటే మా వాళ్ళు డెక్కులో దీన్ని కట్టి డీజే మాదిరి సెట్ చేసుకుంటారు భయ్యా.
వాళ్ళ బావ పక్కన రే. మీ బావడదారా?
ఇంకంతే భయ్య, ఇంతటితో వీడియో అయిపోయింది. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ సెల్ దగ్గర పెట్టుకొని వీడియో అంటే నాలుగు రంగులు టపాకాయలు సెల్ మీద వేసేటట్టున్నారు. ఎందుకు వచ్చిన గొడవలని మనం కూడా ఇంటికి పోతాం. మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఇంకా అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.